రాజీనామాలు అనేది పార్టీలతో సంబంధం ఉండదు, నాయకులతోనే సంబంధం. పార్టీ ఏమి రాజీనామా చేయమని చెప్పదు. నాయకుడికి పార్టీ నచ్చకపోతేనే రాజీనామా చేస్తాడు. అది వైసీపీ కానివ్వండి, టీడీపీ కానివ్వండి, బీజేపీ కానివ్వండి, Janasena కానివ్వండి, సిపిఐ, సిపిఎం ఏదైనా సరే, ఎక్సోజెడ్ ఏ పార్టీ అయినా సరే. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ నిన్న మొన్నటి వరకు వైసీపీ రాజీనామాల గురించే ఓ తెగ చర్చ నడిచింది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో కూడా రాజీనామాలు మొదలవుతున్నాయి. సీనియర్ నాయకుడు, ఆ ఎంపీగా ఉన్న ముగ్గురు ఎంపీల్లో ఒకరైన కేశినేని నాని ఎప్పుడైతే రాజీనామా చేశారో ఆయన బాటలో మరికొంతమంది ఎమ్మెల్యేలు, మరొక ఎంపీ కూడా ఉన్నారనే చర్చ అయితే నడుస్తోంది. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఎందుకు రాజీనామాలు చేస్తున్నారు అనే దాని మీద ఎప్పుడైతే సామాజిక న్యాయం అనే అస్త్రం బలంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రయోగించారో చాలా చోట్ల జనరల్ స్థానాల్లో కూడా బీసీలకు అవకాశాలు ఇస్తున్నారు. ఇంకా ఆ స్థానాల్లో తాము గెలవడం అసాధ్యం అని చెప్పి తెలుగుదేశం పార్టీ నేతలు కొంతమంది భావిస్తున్నారండి భావిస్తున్నారంటే ఎందుకంటే సామాజిక వర్గ పరంగా ఓటు బ్యాంక్ అనేది ఖచ్చితంగా ఎన్నికల మీద ప్రభావం చూపిస్తుంది. ఎంత పోల్ మేనేజ్మెంట్ చేసినా, ఎంత డబ్బులు ఇచ్చినా, ఏం చేసినా సరే తమ కులానికి సంబంధించిన వ్యక్తికి సీట్ ఇచ్చారు అంటే ఆ కులానికి సంబంధించి ఎక్కువ గ్రామీణ స్థాయిలో ఖచ్చితంగా ఆ పట్టు అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో అది తెలుగుదేశం పార్టీకి ఎప్పటికైనా థ్రెట్టే. అలాగని చెప్పి టీడీపీ కూడా కంప్లీట్గా రిజర్వ్ స్థానాలు వదిలేసి మిగిలిన స్థానాల్లో కూడా ముప్పై మూడు శాతం, నిజంగా ముప్పై మూడు శాతం కనుక బీసీలకు సీట్లు ఇవ్వడానికి నిర్ణయం తీసుకుంటుందా? తీసుకుంటే కనుక మిగిలిన సామాజిక వర్గాలు ఒప్పుకుంటాయా? ప్రధానంగా కమ్మ సామాజిక వర్గం తెలుగుదేశం పార్టీకి అతి చేరువలో ఉంటుంది, ఓన్ చేసుకున్న నేపథ్యంలో వాళ్ళు ఒప్పుకుంటారా? సో ఇటువంటి నేపథ్యంలోనే టీడీపీలో కూడా ఇప్పుడు వరుస రాజీనామాల పర్వం కొనసాగబోతుందట. అయితే ఆ వాళ్ళు ఏ పార్టీని ఎంచుకుంటారు అనేది పక్కన పెడితే అధికారంలోకి వచ్చే పార్టీ వెంట ఉంటే కనీసం ఈ ఐదేళ్ల పాటు ఏదో రకంగా గిట్టినవ్వచ్చు. మళ్ళీ ప్రతిపక్షంలో ఉంటే ఇప్పటికే ఐదేళ్ల పాటు పూర్తిగా అధికారంలో లేక అధికారాన్ని దూరమే నానా ఇబ్బందులు పడ్డాం, మళ్ళీ దానికి మేము సిద్ధంగా లేము అని చెప్పి తేల్చి తెగేసి ముందుకు వస్తున్నారట.